క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త పదో అధ్యాయం, మార్కు రాసిన సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నా? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడనూ సత్పురుషుడు కాడు. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా, అయా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం క్రీస్తే మన హీరో. క్రీస్తే మన హీరో. హీరో ఎవరు? క్రీస్తే హీరో. ఎవరు హీరో కాదు, క్రీస్తు ఒక్కడే హీరో. దేవుడు తండ్రి అయిన దేవుడు కుమారునికి ఇచ్చిన అధికారం, కుమారునికి ఎలాంటి అధికారం ఇచ్చారు అని అంటే భూమి మీద ప్రతి ఒక్కరిని కూడా క్షమించే అధికారం ఇచ్చారు. ప్రతి ఒక్కరిని పరలోకం చేర్చేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. ప్రతి ఒక్కరి పాపం కూడా క్షమించేది ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరికి ఏ అధికారం ఇవ్వాలన్నా కానీ ఇచ్చేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే. పాతాళపు తాళపు చెవులు ఎవరు వశములో ఉన్నాయంటే యేసుక్రీస్తు ప్రభువారి వశంలోనే ఉన్నాయి. సర్వాధికారం ఉన్న ఆయన క్రీస్తుని ప్రతి దినము కూడా మనం ఏం చేయాలి? మన హృదయంలో ఉంచుకోవాలి, ధ్యానించాలి, ఆయన చెప్పినట్టు చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఇష్టం ఏంటో ఆ ఇష్టం చేయాలి. ఇప్పుడు ఈ లోకంలోని ఒక హీరోగా అంటే ఎవరైనా ఏదన్నా ఒక మూవీ కానీ అని తీశారనుకోండి, ఆ మూవీ తీసిన వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఏం చేస్తారు, వాళ్ళకి బ్యానర్లు కట్టడం, వాళ్ళకి మరి రకరకాలుగా ఎన్నెన్నో చేస్తూ ఉంటారు, ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. మరి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకస్తుల్లా కాదు, ఈ లోకంలో ఉన్న వ్యక్తుల్లా కాదు. ఆయన ఎవరంటే సర్వాధికారం, ఆయనకు సర్వాధికారం ఉంది. ఆది సంభూతుడు, యూదా గోత్రపు సింహం యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మన హీరో. మరి హీరోకి మనం ఏం చేయాలి? హీరో గురించి ఏం చేయాలండి? హీరో గురించి చెప్పాలి.
ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి హీరో గురించి. ఎవరి గురించి? క్రీస్తు గురించి ప్రతి ఒక్కరికి ఏం చేయాలి? చెప్పాలి. మరణ పునరుద్ధానం గురించి ప్రకటించాలి. మన కోసం పరలోకం విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చారు. ఆయనను ప్రతి దినము కూడా ఏం చేయాలి? ధ్యానించాలి. ఆయన మన హృదయంలో ఉంచుకోవాలి. ఆయన గురించి చెప్పేవారిగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. కానీ ఈ రోజున క్రీస్తు మాట అంటే నచ్చని వారు ఉన్నారు. క్రీస్తుని గురించి చెబుతుంటే వినకుండా ఉండేవారు ఉన్నారు. నిన్ను కాపాడేది ఆయనే, నిన్ను రక్షించేది ఆయనే, నిన్ను నన్ను మనందరినీ కాపాడేది ఆయనే యేసుక్రీస్తు ప్రభు. ఆయన గురించి చెప్పాలి, ఆయన గురించి ప్రకటించాలి, క్రీస్తుని గురించి ప్రకటించాలి. దేవుడు ఒక్కడే సత్పురుషుడు, ఎవరు లేరు అని నేను చెబుతున్నాను. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. క్రీస్తు ద్వారానే మనం పరలోకానికి చేరగలం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని ఆయన చెప్పి ఉన్నారు. ఆయన గురించి ఎన్ని విషయాలు చెప్పినా కానీ తక్కువే. మనందరి పట్ల దీర్ఘశాంతం కలిగి ఉన్న ఆయన, మనందరి పట్ల ప్రేమ కలిగి ఉన్న ఆయన, మనల్ని కాపాడుతున్న ఆయన, మన పోషిస్తున్న ఆయన యేసుక్రీస్తు ప్రభు. ఆయన గురించి నువ్వు ఎంత చెప్పినా కానీ ఇంకా తక్కువే. ఆయన గురించి చెబుతూనే ఉండాలి. యేసు చేసిన కార్యములు వివరించి రాసిన ఎడల గ్రంథమైనను భూలోకమైనను చాలదు అని ఉంది. చాలదు, ఎంత చెప్పినా గానీ చాలదు క్రీస్తు గురించి. ఆయన ప్రేమామూర్తి, ప్రేమ కలిగిన ఆయన ఈ ప్రతి ఒక్కరిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. అదేనా చెబుతుంది మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి ఏమని చెబుతున్నారు? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి ఏం పేరు? యేసు అను పేరు పెట్టుదు అనేది. యేసు అనగా ఎవరో? రక్షకుడు. క్రీస్తు అనగా ఎవరో అర్థం ఏంటి? అభిషక్తుడు అనని అర్థం. అభిషక్తుడు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, మన హీరో ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభు. క్రీస్తే మన హీరో, మన హీరో. నీకు నచ్చిన వారికి ఎవరికైనా ఒక వ్యక్తి నచ్చారు అని అంటే ఆ వ్యక్తి గురించి ఎంత చెబుతారు? ఎంత చెబుతారండి? ఎక్కడ ఎవరు కనబడితే ఆ వ్యక్తి గురించి చెబుతారు. మరి యేసుక్రీస్తు ప్రభువారి గురించి నువ్వు ఎక్కడ చెబుతున్నావు? ఎంతమందికి చెబుతున్నావు? చెప్పాలి. క్రీస్తే మన హీరో, మన రక్షకుడు. ఆయన గురించి ఏం చేయాలి? చెప్పాలి. చిన్న వయసులో నుంచి హృదయంలో పెట్టుకోవాలి.
ఏం పెట్టుకోవాలి? హృదయంలో క్రీస్తును పెట్టుకోవాలి. క్రీస్తు క్రీస్తు ఉండాలి మన హృదయంలో. మన హీరో ఆయన, మన కోసం ప్రాణం పెట్టిన ఆయన. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి, క్రీస్తుని గురించే ప్రకటించాలి. మనం ఈ లోకంలో ఉన్నంతకాలం కూడా ఆయన కోసమే బ్రతకాలి. మనందరినీ రక్షిస్తున్న ఆయన, కాపాడుతున్న ఆయన, పోషిస్తున్న ఆయన, మన కోసం ప్రాణం పెట్టిన ఆయన, ఆయన ఎప్పుడు కూడా మరిచిపోకూడదు. ఎప్పుడు కూడా ఉన్నంత కాలము కూడా మనం ఎప్పుడు కూడా ఆయన మరిచిపోకూడదు. ఎందుకనంటే మనందరి పట్ల ఆయన ఏం చూపిస్తున్నారు? ప్రేమ చూపిస్తున్నారు. దేవుడు ఎవరు? ప్రేమాస్వరూపి, ప్రేమాస్వరూపి. ఆ ప్రేమ కలిగి ప్రతి ఒక్కరు ఉండాలి. క్రీస్తుని గురించి ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి. ఆయన పరలోకం విడిచి లోకానికి వచ్చి మనందరినీ ప్రేమించి మనందరి కోసం ప్రాణం పెట్టారు అనని ఏం చేయాలి? చెప్పాలి. మనందరి మనందరి పట్ల ఆయన ఏం చూపిస్తుండో? దీర్ఘశాంతం చూపిస్తుండో. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని మనందరిని పరలోకం చేర్చాలని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఆయన గురించి ప్రతి ఒక్కరు చెప్పాలి. ఆ ప్రేమ ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. చెబుతున్నావా? క్రీస్తుని గురించి ప్రకటిస్తున్నావా? క్రీస్తుని గురించి చెబుతున్నావా? ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి. ఫోన్ ఉంది, ఫోన్లో యూట్యూబ్ ద్వారా పెట్టు, వాక్యాలు పెట్టు, ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు ఏం కలిగి ఉండాలండి? భయభక్తులు కలిగి ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, క్రీస్తుని గురించి చెప్పాలి, క్రీస్తు మనసు కలిగి ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. మన హీరో ఆయన. పిల్లలకు, పెద్దలకు, అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా మన హీరో క్రీస్తు. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.